హాయ్ అండి, hello, welcome back to our channel Ismart Sahana అండి. చాలా రోజులు అవుతుంది కదా అసలు వీడియోస్ పెట్టక, ఇంట్రెస్టే రావట్లేదు. ఎందుకంటే అసలు ఎన్ని రోజులు అవుతుందో, వ్యూస్ సబ్స్క్రైబర్లు పెరుగుతారేమో అని ఆశ పడుతుంటే అసలు సబ్స్క్రైబర్సే పెరగట్లేదు. దానికి తోడు షార్ట్స్ కూడా చేస్తున్నాను, అయినా కూడా ఎవరు ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు లైక్ చేస్తే కొంచెం వీడియో అనేది ముందుకు వెళ్తుంది, లేకుంటే వెనుక పడేస్తుంది యూట్యూబ్. శారీ బాగుందా అండి? శారీ ఇది మా చిన్నోడు పుట్టినప్పుడు ట్వంటీ ఫస్ట్ డేకి తీసుకున్నాడు తమ్ముడు, అదే కట్టుకున్నాను, చూపెడుతున్నాను. బాగుందా? హాయ్ అండి, ఇప్పటి నుండి ఈరోజు నుండి ఈరోజు వ్లాగు ఏమేమో ఆలోచనలు వస్తున్నాయి, అసలు ఏం పెట్టాలో ఏం పెట్టకూడదో. వ్లాగు ఇవాళ నుండి స్టార్ట్ చేద్దామా వద్దా, ఏదేమైనా సరే రోజు పెడదాం కంటిన్యూగా. సరే ఏదైతే అదైంది. రోజు ఒక వ్లాగ్ అన్న ఒక five minutes four minutes five minutes అన్న పెట్టేద్దామని అనుకుంటున్నాను. ఏమవుతుందో చూడాలి, పెడతాను కంపల్సరీ. ప్లీజ్ మీరు చూసేవాళ్ళు ఎవరికి వెళ్ళినా కూడా చూసేవాళ్ళు కొంచెం లైక్ చేయండి ప్లీజ్ అండి, ప్లీజ్. ఈ వెల్లిపాయలు తీర్చుకుంటూ ఆలోచించిన పెడదాంలే ఈరోజు అని అనుకున్నా. కొంచెం ఒక ఫోర్ మినిట్స్ అట్లా షూట్ చేసి పెట్టాలని అనుకుంటున్నా. అందరూ బాగున్నారా అండి? నిజంగా చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ చేయక, ఇంట్రెస్టే రావట్లేదు అసలు. వేరే వాళ్ళని చూస్తే వాళ్ళని మోటివేట్గా అనిపిస్తుంది. నిజంగా చెప్తున్నా ఫ్రాంక్లీ, అసలు వేరే వాళ్ళని చూస్తే చేయాలి చేయాలనిపిస్తుంది, మన దగ్గరికి రాగానే ఎట్లా అవుతుంది. మొన్న కిచెన్ క్లీనింగ్ అంతా పెట్టుకున్నానండి, కిచెన్ చాలా క్లీన్ చేశాను. అసలు మొత్తం ఉన్నాయి అన్నీ తీసేసి, ఉన్న డబ్బాలు అన్నీ తీసి బయట పడేసి కొత్త డబ్బాలు ఆర్డర్ పెట్టాను. ఇది చాలా బాగున్నాయండి. ఇది ఇది ఫైబర్ అండి, ప్లాస్టిక్ కాదు, ఫైబరు. ప్లాస్టిక్ వాడొద్దని అంటారు, కాకపోతే తప్పదు మనకు, మనకు అంత బడ్జెట్ ఉండదు కాబట్టి తప్పదు, వాడాలి. టూ హండ్రెడ్కి సిక్స్ వచ్చినాయి. టూ హండ్రెడ్కి సిక్స్. మొన్న ఒకటి ఆర్డర్ చేశాను, బ్లాక్ ఉన్నాయి కదా, బ్లాక్వి ఆర్డర్ చేశాను, అవి బాగున్నాయని మళ్ళీ ఆర్డర్ పెట్టాను, మళ్ళీ టూ హండ్రెడ్ చేశాను. పైన ఇలా చేద్దాను. నేను ముస్లిం అయిన సాయిబాబాకు మొక్కుతానండి. సాయిబాబా అంటే నాకు చాలా ఇష్టం. సాయిబాబా ఫాస్టింగ్ కూడా ఉంటాను గురువారం రోజు, అదే అక్కడ పెడుతున్నాను. మళ్ళీ అదేంటిదని కొత్తగా అడుగుతారని చెప్తున్నాను. కొంచెం కామెంట్స్ పెట్టండి, కామెంట్స్ పెడితే నాకు నిజంగానే నా వీడియో చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు అనే ఆశ ఉంటుంది. రైసు అందరికి పెట్టేసి, అది చిన్నోనికి నాకన్నమాట. పాప పెట్టేసిన టిఫిను, మా ఆయన పెట్టేసిన టిఫిను, నెక్స్ట్ సుక్కకూర పప్పు ఈరోజు కర్రీ అదే చూపిస్తున్నాను. అక్కడ మొన్న డబ్బా ఈ టిఫిన్ లంచ్ బాక్సెస్ కూడా ఆర్డర్ పెట్టాను. అంతకుముందు తీసుకున్నాను కానీ అవి సరిగా లేవు, సరిగానే ఉన్నాయి కాకపోతే పెద్దగా అయినాయి సైజు వాళ్ళకి. ఇవైతే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి. రెండు ఆర్డర్ పెట్టినా, ఒక పాప పెట్టేసిన. ఇవి బజార్లో తీసుకున్నాను, ట్వంటీ రూపీసే. స్నాక్స్ బాగుంటాయి, లైట్ వెయిట్గా ఉంటాయి కదా అని తీసుకున్నా. ట్వంటీ రూపీస్ బాక్స్ అది.
నెక్స్ట్ ఇవే అండి six hundred two boxes order పెట్టుకున్నాను. వచ్చినాయి, బాగానే తీసుకెళ్ళింది వన్ ఇయర్ మొత్తం పాప. కాకపోతే వెయిట్ చాలా వెయిట్ ఉంది, ఆ బుక్స్ వెయిటు, ఈ టిఫిన్లు వెయిటు అన్నీ వెయిట్ అయ్యేసరికి తీసేసిన. నెక్స్ట్ ఈ చట్నీలు ఇందులోకి మార్చేసిన. నిన్న మొన్న వరకు టిఫిన్లో ఉండే స్టీల్ టిఫిన్లో, ఇప్పుడు ఇందులో మార్చేసిన. కొంచెమే ఉన్నాయి కదా పర్లేదు, ప్లాస్టిక్ అయితే ప్లాస్టిక్ అయింది, పెట్టేసిన. దమ్మొస్తుంది వాయిస్ ఎవరిస్తుంటే. మా బాబు చూసినావా నిన్న తలకు దెబ్బ తాకించుకున్నాడు, అసలు స్కూల్కి మానేసిండు. కూర్చున్నాడు, ఫోన్ పట్టుకోవడం కూర్చోవడం, ఫోన్ పట్టుకోవడం కూర్చోవడం, ఏం పని లేదు దీనికి. మళ్ళీ దానికి తోడు సతాయింపు ఒకటి, టూ మచ్ సతాయిస్తాడండి అసలు. దునియాలో ఎవరైనా సతాయిస్తారో సతాయించరో, ఇట్లాంటి పిల్లలు ఉన్నారో లేదో కానీ వీడైతే అడ్డగోలు సతాయిస్తాడు, నన్ను టార్చర్ పెట్టేస్తాడు. ఈ స్కూల్కి వెళ్తాడని బ్యాగ్ కూడా తీసుకొచ్చి వెళ్ళిండు, ఫిఫ్టీన్ డేస్ వెళ్ళిండు. తర్వాత తలకు దెబ్బ తగిలిందని ఇప్పుడు నేనే పంపించట్లేదు, ఎందుకంటే మళ్ళీ దెబ్బ తగిలితే బాగోదు కదా, మళ్ళీ పచ్చి అయిపోతుందని పంపిస్తలేను. ఇంకా ఇంకా చెప్పాలండి మీరే అసలు లైక్ చేయండి కొంచెం ప్లీజ్ అండి. చెట్లు ఇప్పుడు ఇటు నుండి అటు మార్చేస్తున్నాను, అదే పెట్టినా చూపిస్తున్నాను మీకు కూడా. అంతకుముందు అటు ఉండే కదా, ఇప్పుడు ఇటు పెట్టేస్తున్నాను. తులసమ్మ చెట్టు ఎంత పెద్దగా అయిందండి అసలు. ఇక్కడ కూడా తులసమ్మ చెట్టే, కాకపోతే కలమంద తులసమ్మ రెండు కలిసినాయి. పీకేయాలనిపించింది, తులసమ్మ ఎక్కడ మొలిచినా అక్కడ అట్లనే ఉంచేస్తాను, అసలు పీకేయను. ఇదేమో మల్లె చెట్టు, అదే మనం మార్కెట్లో దొరుకుతాయి కదా అదే మల్లె చెట్టు తీసుకున్నాను. మొగ్గలు వస్తున్నాయి, పీకి పడేస్తున్నారు పిల్లలు, మొగ్గలు వస్తున్నాయి పీకి పడేస్తున్నారు. ఇది తెలుసా ఈ శంకు పూలు, శంకు చెట్టు. మా అమ్మ విత్తనాలు ఇస్తే దాన్ని అది ఒక్కసారి పెట్టానండి, అసలు ఆ విత్తమే విత్తనమే పోవట్లేదు అసలుకి. ప్రతిసారి మొలుచుకుంటుంది, ప్రతిసారి మొలుచుకుంటుంది, అదే పెద్దగా అవుతుంది, అదే పోతుంది, అదే పెద్దగా అవుతుంది. ఇప్పుడు పెద్ద తీగలాగానే మారిపోయింది అది. ఇదేమో వంకాయ చెట్టు, దీనికి పూత లేదు కాత లేదు. ఇవన్నీ పిచ్చి పిచ్చిగా ఉన్నాయండి, గడ్డంతా వీకేసిన. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.